కశ్యప ప్రజాపతికి దితి, అదితి అను ఇద్దరు భార్యలున్నారు. దితి సంతానాన్ని దైత్యులని, అదితి సంతానాన్ని ఆదిత్యులని పిలుస్తారు. దితికి అశ్వని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆర్ద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మఘ, పుబ్బ, ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట, శతభిషం, పూర్వాభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి అనే 27 మంది కన్యలు పుట్టారు. ఒకరోజు కశ్యపుని స్నేహితుడైన దక్ష ప్రజాపతి కశ్యపుని దగ్గరికి వచ్చాడు. అతని కుమార్తెలను చూసి ప్రేమతోటి లాలించాడు. అది చూసిన కశ్యపుడు ఈ కుమార్తెలను పెంచుకోమని దక్ష ప్రజాపతికి 27 మంది కుమార్తెలను ఇచ్చాడు. అప్పటి నుంచి వారు దక్షుని ఇంట గారాబంగా పెరుగుతున్నారు. వారు పెద్దవారయ్యాక ఒక సుముహూర్తాన దక్షుడు తన 27 కుమార్తెలను చంద్రుడికి ఇచ్చి వివాహాన్ని చేశాడు. అయితే చంద్రుడు ఆ 27 మందిలో అత్యంత సౌందర్యవతి అయిన రోహిణి పట్ల అనురాగాన్ని చూపిస్తూ ఉన్నాడు. ఆమె మీద మోజుతోటి మిగతా 26 మందిని నిరాదరించాడు. కొన్నాళ్లకు వాళ్ళు విసిగిపోయి తండ్రి దగ్గరికి వచ్చారు. తగిన వాడు అని చంద్రుడికి ఇచ్చి వివాహం చేశావు. మేమందరం సమానమగు భార్యలమే. కాని అతడు రోహిణిపై ప్రేమతోటి మమ్మల్ని ఆదరించటం లేదు. మమ్మల్ని కూడా ప్రేమతో చూసేట్లు చేయమని 26 మంది తండ్రిని ప్రార్థించారు. దానితోటి దక్షుడు మండిపడి, చంద్ర, నీవు చేసిన ద్రోహానికి ప్రతిఫలంగా నీకు క్షయవ్యాధి సంక్రమిస్తుంది అని శపించాడు. ఈ శాపంతోటి చంద్రుడు గడగడలాడి కైలాసానికి వెళ్ళి శివుడితోటి మొరపెట్టుకున్నాడు. శివుడు అది విని, నిన్ను శపించినవాడు నీ మామగారే కాబట్టి నీవు అతని చెంతకే వెళ్ళి ప్రార్థించుము అని సలహా ఇచ్చాడు. చేసేది లేక చంద్రుడు దక్షుడి దగ్గరకే వెళ్ళి, బాల్య చాపల్యంతోటి చేశాను, నన్ను క్షమించు అని దక్షుణ్ణి వేడుకున్నాడు. దక్షుడు శాంతపడి, నీకు అందరూ సమానమే కదా, కట్టుకున్న భార్య కంటనీరు పెడితే ఇంటికి శుభం కాదు. ఒక్కొక్క రోజున ఒక్కొక్క నక్షత్రంతో ఉండుము, అందరినీ సమానంగా చూడుము అని ఆదేశించాడు. నా శాపము తిరుగులేనిది, దానివలన నీకు ఏ అపకారము జరగదు. నీకు వృద్ధి క్షయాలు ఉండడం లోకానికి ఉపయోగకరం అవుతుంది, వెళ్ళిరమ్మని దక్షుడు చెప్పాడు. ఆ రోజు నుంచి చంద్రుడు తన భార్యలైన 27 నక్షత్రాలతోటి సుఖంగా కలిసి ఉన్నాడు.